Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? నిన్నటి దినాన కుటుంబ సమేతంగా చర్చికి వెళ్ళి దేవుని ఆరాధించారండి. ఈస్టర్ పండుగ బాగా జరిగిందా? May God bless you. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు 125 మొదటి వచనము, యెహోవా యందు నమ్మకించువారు కదలక నిత్యము సీయోను కొండవలె ఉందురు. దేవుని యందు నమ్మకించువారు తప్పకుండా ఎన్ని సమస్యలు వచ్చినా కదలకుండా ధైర్యంగా ఉంటారండి. కనుక మనము యేసయ్య దగ్గర నమ్మకుంచినప్పుడు మన కష్టాల నుంచి, మన బాధల నుంచి, సమస్యల నుంచి విడుదలిస్తాడు. గడిచిన నెలలో చర్చి యానివర్సరీ మార్చి 25వ తేదీ అండి. నా దగ్గర భోజనాలు సిద్ధపరచాలి, 30,000 కావాలి. మరుసటి రోజుకి 30,000 కావాలి. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదండి. ఉదయం ప్రార్థన చేశాను, ఉపవాసం మధ్యాహ్నం వరకు ప్రార్థన చేశాను. అయితే నా హృదయము ధైర్యంగా ఉన్నదండి, ప్రభు ఎలాగైనా నడిపిస్తాడని. దైవ సేవకురాలను చెప్పారు, ఎట్లా చేయబోతున్నావని. దేవుడు చేస్తాడు నమ్మకంతోనండి. ఒక క్షణంలో నాకు ఫోన్ వచ్చింది. ఒక ఫారెస్ట్ ఆఫీసర్, ఆమె సూపరింటెండెంట్ గారు, ఆమె ఫోన్ చేసి, అయ్యగారు మీ యొక్క వాగ్దానం ద్వారా చాలా బలపడుతున్నా, 3 నెలల నుంచి మీ యొక్క కానుక ఇవ్వాలని ప్రభు నన్ను ప్రేరేపిస్తున్నాడు, కానీ నాకు కుదరలేదు టైము. ఈరోజు మీ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మీకు కానుక వేస్తానన్నారు. అది ఎంత అని చూస్తే 10,000. ఆశ్చర్యపోయాను. ఒక 2 నిమిషాల తర్వాత దైవ సేవకురాలు పాస్టమ్మ మా భార్య బాత్రూమ్ నుంచి ఏడ్చుకుంటూ వచ్చారు. ఏంటి ఏడ్చుకుంటున్నారని ఆయన చూస్తే, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నా దగ్గర కొంత డబ్బులు చేర్చి పెట్టాను, ఒక 11,000, అది దేవుడు నీకు ఇచ్చామంటున్నాడు అని ఏడ్చుకుంటూ ఇచ్చేశారు. ఆశ్చర్యపోయాను. నా కన్ను రెప్పపాటులో నా దగ్గర 22,000 దేవుడు ఇచ్చాడు. అది తీసుకెళ్ళి అప్పటికప్పుడు మార్కెట్కి వెళ్ళి కావాల్సిన కూరగాయలు కొనుక్కొచ్చి ఈ మిగతాది చికెన్ షాప్లో చెప్పి మరుసటి రోజు చాలా గ్రాండ్గా ఆశీర్వాదకరంగా భోజనాన్ని దేవుడు నడిపించాడు. చూడండి, దేవుని యందు నేను నమ్ముకుంచాను కాబట్టి కదలలేదు. నా విశ్వాసాన్ని ఆయన వమ్ము చేయలే, అద్భుతం చేశాడు. మీ జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడు ఆయన. మీ యొక్క జీవితంలో ఉన్న రోగం నుంచి దేవుడు స్వస్థిస్తాడు. మీకున్నటువంటి సమస్య నుంచి విడుదలిస్తాడు. కానీ నమ్మాలి. ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచాను. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను తాకి స్వస్థపరిచినాను. నెమ్మది లేని వారికి నెమ్మదిని దయచేయండి అయా. కృపతోడును మన యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.